భక్తులందరికీ నమస్కారం. నా ఛానల్లో నేను మొదటిసారిగా మా దగ్గరలో ఉన్న స్వయంభూ శివలింగం పుణ్య శైవక్షేత్రం శ్రీ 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 కౌండిన్య ముక్తేశ్వర స్వామివారి ఆలయం గురించి చెప్పబోతున్నాను. ఏలూరు జిల్లా కుకునూరు మండలం కౌండిన్యముక్తి గ్రామంలో వెలసిన ఈ కౌండిన్య ముక్తేశ్వర స్వామివారి గురించి మొట్టమొదటిసారిగా మా ఛానల్లో వ్లాగ్ చేయబోతున్నాను. మాకు తెలిసి వంద సంవత్సరాల నుండి పూజలు అందుకుంటుంది ఈ ఆలయం. ఈ ఆలయంను ఎవరు కట్టించారనేది స్పష్టమైన ఆధారాలు లేకపోయినప్పటికీ దేవతలే స్వయంగా ప్రతిష్ఠించి నిర్మించిన ఆలయంగా ప్రాచుర్యంలో కథ నడుస్తుంది. ఈ ఆలయంను మనుషులు కట్టారనేది నమ్మశక్యం కానిది. ప్రతి సోమవారం విశేషంగా పూజలు అందుకుంటున్న మా మన పరమేశ్వరుడు ఈ చుట్టుపక్కల గ్రామాలని చల్లగా చూస్తున్నాడు. చుట్టుపక్కల గ్రామాల్లో కోర్కెలు తీర్చే పరమేశ్వరుడుగా ఈ కౌండిన్య ముక్తేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని పూజలు, విశిష్ట అభిషేకాలు, శివపార్వతుల కళ్యాణ మహోత్సవం ఘనంగా జరుపుతాయి. ఈ పాత గుడిని పునర్నిర్మించాలని ఎంత ప్రయత్నించినా ఈ గుడిలోని శివలింగం అనువంతైనా కదలకపోవటం విశేషం. దాంతో ఈ ఆలయ కమిటీ కొత్త శివలింగమును కాశీ నుంచి తెప్పించి పక్కన కొత్త గుడి కట్టించి ఇరవై ఆరో తారీఖు ఫిబ్రవరి రెండు వేల పద్దెనిమిదిన ఘనంగా ప్రతిష్ఠ మహోత్సవం జరిపారు. ప్రతి కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు, గోదావరి స్నానాలు, అయ్యప్ప స్వాముల ప్రత్యేక భజనలు, పూజలు, దీపాలంకరణ, ఆకాశ దీపాన్ని అత్యద్భుతంగా జరుపుతారు. ఈ ఆలయం గోదావరి ఒడ్డున కొలువై నిత్య అభిషేకాలతో పూజలు అందుకుంటున్నాడు మన భోలా శంకరుడు. కార్తీక పౌర్ణమి రోజున వెలిగించే ఆకాశ దీపంను చూస్తే పుణ్యం కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఈ ఆలయం దగ్గర గోదావరి పుష్కరాల కోసం పుష్కర ఘాట్ను రెండు వేల పదిహేనులో నిర్మించి ఆ సంవత్సరం గోదావరి పుష్కరాలను అత్యద్భుతంగా జరిపించారు. గోదావరి పుష్కరాలు సైతం ఈ శైవ క్షేత్రంలో అత్యద్భుతంగా జరుగుతాయి. ఈ గుడి చుట్టుప్రక్కల పరిసరాలు, వాతావరణం ఎంతో ప్రశాంతంగా, ఆహ్లాదంగా ఉంటాయి. శివరాత్రి ఉత్సవాలలో భాగంగా ఉదయం జరిగే ఎడ్ల పందాలు సరదాగా ఉంటాయి. రాత్రిపూట జరిగే తిరునాళ్ళకి చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలే కాక ఇతర గ్రామాల నుండి కూడా ప్రజలు అధిక సంఖ్యలో పూజలు, శివరాత్రి మహోత్సవాలలో పాల్గొంటారు. ఈ కాగా ఈ కొత్త శివలింగం అలాగే కొత్త ఆలయంను తిరుమల తిరుపతి దేవస్థానం ఆర్థిక సహాయంతో హిందూ హిందూ ధర్మ పరిరక్షణ ట్రస్ట్ దేవాదాయ శాఖ నేతృత్వంలో సమరసత సేవా ఫౌండేషన్ సహకారంతో నిర్మించారు. ఈ పూజలు, శివరాత్రి మహోత్సవాలను ఆలయ కమిటీ ఆలయ కమిటీ చాలా జాగ్రత్తగా దగ్గరుండి జరుపుతారు. అదేవిధంగా శివరాత్రి రోజు జరిగే అన్నదానం, ఉత్సవాలు, పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలన్నింటినీ ఆలయ కమిటీ దగ్గరుండి ఎంతో జాగ్రత్తగా జాగ్రత్తగా సౌ సౌకర్యాలను అందిస్తారు. పరమేశ్వరుడి ఆశీస్సులతో భక్తుల కోరికలను తీరుస్తూ ఈ ఆలయం అలరా అలరారుతోంది. ఇంకో రెండు రోజుల్లో శివరాత్రి రాబోతుంది. కావున ఈ పర్వదినం వేళ అందరూ ఈ ఆలయం దర్శించి ఆ పరమేశ్వరుడి చల్లని ఆశీస్సులతో, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.